ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'7" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 220K ప్యాకేజ్లో ఉన్నాడు. 140 అప్రూవ్ కూడా అయింది, 140 వీసా. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. ఈ అబ్బాయికి ప్రాపర్టీ కూడా 20 కోట్లు ఉంటుందండి. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'8" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 14 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1998 date of birth, 5'7" height, MS complete అయింది. కెనడాలో సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు.